అహల్య రాయిగా మారిందా? మనలో చాలామందికి అహల్య అనే పేరు వినగానే గౌతమ ముని శాపంతో ఆమె రాయిగా మారి రాముడి పాదం సోకగానే తిరిగి నాతిగా మారింది అనే విషయమే మనకి స్ఫురణకి వస్తుంది. అయితే అహల్య వృత్తాంతం భిన్నమైంది. అహల్య రాయిగా మారటం పూర్తి అవాల్మీకాంశం. ఆమె బ్రహ్మ మానస పుత్రిక. అహల్య అంటే అత్యంత సౌందర్యవతి, ఎలాంటి వంకరలేని స్త్రీ అని అర్థం. అహల్య ఉదంతం మనకు రామాయణంలో బాలకాండలో కనిపిస్తుంది. తాటకను సంహరించిన తర్వాత రామలక్ష్మణులను తీసుకుని విశ్వామిత్రుడు మిథిలా నగరాధీశుడు జనక మహారాజును సందర్శించడానికి వెళ్ళే సందర్భంలో మిథిలకు సమీపంలో ఉన్న వనంలో ఒక పురాతన ఆశ్రమాన్ని చూస్తాడు రాముడు. ఆ ఆశ్రమం ఎందుకో రాముని ఆకట్టుకోవటంతో ఆశ్రమం ఎవరిది, ఎక్కడ ఉంటారు, ఎవరుంటారు అని, ఇక్కడ ఎవరుంటారు, ఈ ఆశ్రమం ఎవరిది అని విశ్వామిత్రుని ఆసక్తిగా అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు అహల్య ఉదంతాన్ని చెప్తాడు. గౌతముడు ఇంద్రుని తీవ్రంగా శపించిన తర్వాత అహల్యను కూడా శపిస్తాడు. వేలాది సంవత్సరాలు నీవు అన్నపానాదులు లేకుండా వాయుభక్షణతో తప్పిస్తూ ఈ ఆశ్రమం నందే పడి ఉంటావు అని. భస్మసాయినివై ఎవరికీ కనపడకుండా నీలో నీవు కుమిలిపోతూ ఉంటావు. దశరథనందుడైన శ్రీరాముడు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన పవిత్రమైన పాదధూళి సోకినంతనే నీవు పవిత్రురాలివి అవుతావు అని. ఆయనకు అతిథి మర్యాదలు చేసిన తర్వాత తిరిగి నీవు నన్ను చేరుకుంటావు అని శపించి హిమాలయాకు వెళ్ళిపోయాడు. హిమాలయాలకి వెళ్ళిపోయాడు ఆయన అని చెప్పి మూల రామాయణంలో ఈ గాథను విశ్వామిత్రుడు శ్రీరాముల వారికి తెలుపుతూ అహల్యను తరింపచేయమని కోరతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో కలిసి గౌతముని ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. గుర్తుపట్టలేని రీతిలో ఉన్న అహల్య కనిపిస్తుంది. ఇక్కడ వాల్మీకి ఆమె వాయుభక్షణాది కఠోర దీక్షతో తపఃప్రభావం వలన ఆమె శాంతి మయంగా కనబడుతున్నట్టు వర్ణన ఉధృతిని పెంచుతాడు.
చివరకు పొగ ఆవరించి ఎవరికీ కనిపించని రీతిలో ఉందంటాడు. శ్రీరాముని దర్శనమైనంతనే ఆమెకు శాప విముక్తి కలిగిందంటాడు. ఆ తర్వాతే అందరికీ ఆమె కనబడుతుంది అని కూడా చెప్తాడు. అప్పుడు రామలక్ష్మణులు ఆమె పాదాలకు నమస్కరిస్తారు. ఆమె తన భర్త చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ తిరిగి వీరి పాదాలకు నమస్కరిస్తుంది. అతిథి మర్యాదలు అయిన తర్వాత రామాగమాన్ని గ్రహించి గౌతముడు అక్కడికి చేరుకుని అహల్య సమాతుడై శ్రీరాముని సేవిస్తాడు. ఈ గాథలో అహల్య రాయిగా మారినట్లు కనపడదు. విశ్లేషించి ఆలోచిస్తే గౌతముడు అహల్య తొందరపాటుతనాన్ని నిరసించి ఆమెను శాసించి త్యజిస్తాడు. అహల్య పశ్చాత్తాపంతో సమాజంలో కలవక అదే ఆశ్రమంలో ఒంటరై నివసించటం వల్ల, నిరాశ నిస్పృహలతో ఉండటం వల్ల ఆమె వస్త్రాలు జీర్ణమైపోయి దుమ్ము చేరి గుర్తించేందుకు వీలు లేకుండా ఉంటుంది. వాల్మీకి వర్ణనా విశేషాలతో రసోద్ధృతిని పెంచగా అనువాదకులు అనంతర కాలంలో రాముని మహిమను మరింతగా చాటి చెప్పే ప్రయత్నం చేశారు. వాల్మీకి తదనంతర కవులు నాటకీయతను, స్థానికతను జోడించి అహల్య రాయిగా మారిందని, శ్రీరాముని పాదపద్మం సోకగానే ఆమె శాప విమోచనం పొందిందని మార్పులు చేర్పులు చేసి రచించారు. అదే తర్వాత దృశ్య కావ్యాల్లో కూడా కనబడటం వల్ల ప్రజల మనస్సుల్లో స్థిరమైపోయింది. వాల్మీకి రామాయణంలో అహల్య వృత్తాంతం గురించిన ప్రస్తావన ఉంది. భర్త గౌతమ మహర్షి శాపంతో రాయిగా మారిన అహల్య శ్రీరాముడి పాదస్పర్శతో తిరిగి స్త్రీ రూపం ధరించింది అనే కథనాలు ఉన్నాయి. అద్భుత సౌందర్యవతి అయిన అహల్యను ఎందరో అతి సతిగా చేసుకోవాలనుకుంటారు, ఎందరో తమ యొక్క సతిగా చేసుకోవాలి అని అనుకుంటారు. అయితే త్రికాలంలోనూ ఎవరైతే ముందుగా చుట్టి వస్తారో వారే అహల్యను వివాహం చేసుకోవడానికి అర్హులు అని బ్రహ్మ ప్రకటించాడు. దీంతో తన శక్తులన్నీ ఉపయోగించి ముల్లోకాలను తిరిగి వచ్చిన ఇంద్రుడు అహల్యను ఇచ్చి వివాహం జరిపించమని కోరతాడు. అదే సమయంలో నారదుడు వచ్చి ఇంద్రుడి కంటే ముందుగా గౌతముడు ముల్లోకాలను చుట్టి వచ్చాడని చెప్తాడు. అదెలాగని ఆశ్చర్యపోతున్న ఇంద్రుడితో గౌతముడు తన దైనందిన పూజలో భాగంగా గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తాడని, అలా ఒకరోజు ప్రదక్షిణలు చేస్తుండగా లేగదూడకు ఆవు జన్మించిందని, శాస్త్రాల ప్రకారం ఆ సమయంలో గోప్రదక్షిణం చేయటం ముల్లోకాలను చుట్టడంతో సమానమని, అందుకే అతనికి ఆ ఫలితం దక్కిందని తెలిపాడు. కాబట్టి అహల్యను గౌతముడికే ఇచ్చి వివాహం జరిపించమని అన్నాడు. దీంతో అహల్యను గౌతమ మహర్షికి ఇచ్చి బ్రహ్మ వివాహం చేశాడు.
అహల్యను భార్యగా పొందలేకపోయిన ఇంద్రుడు గౌతముడి రూపంలో వచ్చి తన వాంఛను తీర్చుకున్నాడని అంటారు. కానీ అది కూడా నిజం కాదని కొందరు అంటారు. అపార తపశ్శక్తి, మేధాశక్తితో ఇంద్ర పదవికి కావాల్సిన సర్వ విజ్ఞానం గౌతముడు పొందాక ఆయన్ని పరీక్షించడానికి ఇంద్రుడు ఓ పథకం వేశాడు. అతడు కామక్రోధ మదమాత్సర్యాలను జయించాడా లేదా అని తెలుసుకోవడానికి గౌతమ మహర్షి రూపంలో అహల్య చెంతకు వస్తాడు. అలా వచ్చింది ఇంద్రుడేనని తన పాతివ్రత్య బలంతో అహల్య గ్రహించింది. అయితే ఇంద్రుడంతటి వాడు తనను కావాలనుకోవడాన్ని గుర్తించి అహల్య క్షణకాలం పాటు విచలితురాలైంది. ఆమె మనసు చంచలం చేయగలిగినందుకు దేవేంద్రుడు తనలో తాను నవ్వుకున్నాడు. అప్పుడు సత్యం బోధపడిన ముని పత్ని ఇంద్రుణ్ణి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని వేడుకుంటుంది. కానీ ఈలోగా అక్కడికి వచ్చిన గౌతముడు పొరబడి ఆవేశంతో ఇద్దరినీ శపించాడు. అలా ఆయనకు ఇంద్ర పదవిని దేవేంద్రుడు దూరం చేశాడు. అలాగే ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, ఎవరికీ కనబడకుండా కేవలం గాలి మాత్రమే ఆహారంగా తీసుకుంటూ వెయ్యేళ్లు జీవించాలని గౌతముడు ఆమెను శపించాడు. కానీ రాయివి కమ్మని అనలేదు. జనబాహుళ్యంలో బలం చొచ్చుకుపోయి ఉన్న కథలలో చాలా వరకు ప్రక్షిప్తాలే. అహల్య గౌతముల కుమారుడైన శతానందనుడు జనకుడి ఆస్థాన పురోహితుడు. వీరి కుమార్తె అంజన. హనుమంతుడి తల్లి అంటే అహల్య హనుమంతుని అమ్మమ్మ అన్నమాట. అహల్య పంచకన్యల్లో స్థానం సంపాదించుకోగలిగిందంటేనే ఆమె పత్తి పవిత్రతను, ఆమె యొక్క పతివ్రతనాన్ని, పవిత్రతను మనం అర్థం చేసుకోవచ్చు. సరైతే సుఖినో భవంతు.